హాయ్ అండి, welcome to Ismart Rangolis. Geethala Muggulu అంటే ధనుర్మాసంలో స్పెషల్గా వేసుకునేటటువంటి ముగ్గుల్ని మనము ఈజీగా వేసుకోవడానికి చుక్కలతో ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా 13 చుక్కలు, మధ్య చుక్క 7 వచ్చేంత వరకు పెట్టుకోవాలి. తరువాత అన్ని వైపులా కూడా 1 వచ్చేంత వరకు పెట్టుకోవాలండి. అలా మొత్తం చుక్కల్ని పెట్టుకున్న తర్వాత మనకి స్టార్ షేపు అంటే నక్షత్రం షేప్లో చుక్కలన్నీ కూడా ఫామ్ అయినట్టు కనిపిస్తాయి. నేను ప్రతి వీడియోలో కూడా ఎటువంటి సౌండ్స్ లేకుండా అలాగే మాట్లాడకుండా ముగ్గుల్ని వేస్తూ ఉంటాను. అలాంటప్పుడు మీకు అర్థం అవటం కోసం అని చెప్పి నేను చేతులతోటి సైగలుగా చూపిస్తూ ఉంటాను. మొన్న నేను పెట్టినటువంటి ధనుర్మాసం ముగ్గుల్లో మీకే కన్ఫ్యూజన్గా ఉంది అని ఒక కామెంట్ అయితే నేను చదివానండి. అది ఎందుకు పెట్టారో నాకు అర్థం కాలేదు. అలాగనే నేను కామెంట్కి రిప్లై ఇచ్చానండి. మోస్ట్లీ ఇలా సైగలు చేస్తూ ఉండటం వల్లే వాళ్ళు అలా అని ఫీల్ అయ్యారనుకుంటున్నాను. ఇంకో రీజన్ ఏంటంటే నేను ఒక చేతితోటి మొబైల్ పట్టుకొని ఇంకొక చేతితోటి ముగ్గు వేస్తూ ఉంటాను. దానివల్ల లైటింగ్లో కొన్ని షేడ్స్ అనేవి మనకి కనిపించవండి. ఈ లైటింగ్లో కొన్ని లైన్స్ ఒక యాంగిల్లో తిప్పితే కనిపించకుండా ఉండుంటాయి. దానివల్ల కూడా మీకు అలా అనిపించింది అనుకుంటున్నాను. నాకు ఇక్కడ ముగ్గులు వేయటం వచ్చినా కానీ ఎటువంటి ఎక్విప్మెంట్స్ లేకపోవటం వల్ల నేను కేవలం పేపర్ మీదే వేయాల్సి వస్తుంది. అప్పుడు మాత్రమే నేను వీడియోని తీసుకోగలుగుతానండి. అలాగే మాకు పెద్ద స్పేస్ కూడా లేదు ముగ్గులు వేసి చూపించేంత. కాబట్టి నేను ఇలాగా చిన్న వైట్ పేపర్స్లో వీలైనంత క్లారిటీగా వచ్చేలాగా ముగ్గులు వేసి చూపిస్తున్నాను. ఇక ముగ్గు విషయానికి వస్తే ఈ విధంగా మనము చుక్కలన్నింటినీ కూడా కలుపుకుంటూ క్రాస్గా లైన్స్ని గీసుకోవాలండి. అలాగే ఇక్కడ చివర్లో యాంగిల్స్ అనేవి కనిపిస్తూ ఉండేటట్టుగా వేయచ్చు ముగ్గుని, లేదా కలిపేసేసి అంటే ఎడ్జెస్ అనేవి కనిపించకుండా వాటిని కూడా స్ట్రైట్ లైన్తో కలిపేసేసి వేయచ్చు. మీకు పై వైపున యాంగిల్స్ చూస్తే కనిపిస్తుంది, రెండు రకాలు ఉన్నాయి. ఒక సైడ్ ఏమో యాంగిల్స్ కనిపిస్తున్నాయి, ఒక సైడ్ యాంగిల్స్ కనిపించకుండా ఉన్నాయి. సో మీకు ఇష్టం వచ్చినట్లు మీరు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెండింటిని కూడా చూపిస్తున్నాను. నాకైతే పర్సనల్గా యాంగిల్స్ కనిపిస్తూ ఉన్నట్లయితే నా ముగ్గు అందంగా కనిపిస్తుంది. కాబట్టి ఫైనల్ లుక్లో మటుకు నేను యాంగిల్స్ కనిపించే విధంగా చూపించాను. ఒకటే ముగ్గుని 2-3 సార్లు వేసి చూపించాల్సిన అవసరం లేకుండా ఇలాగా ఒకటే ముగ్గులో చూపిస్తున్నాను.
ఇంకా ఏవైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, నేను వాటిని క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పటి వరకు నేను పెట్టినటువంటి వీడియోలన్నిటికి కూడా మంచిగానే రీచ్ వచ్చింది అనుకుంటున్నానండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇంకా ఈ వీడియోస్ని అంటే ఈ ముగ్గుల్ని మళ్ళీ మళ్ళీ మీరు వేయాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల మీకు ఈజీగా మీకు కావాల్సిన ముగ్గు తీసుకొని చూసుకొని వేసుకోవచ్చు. ఈ విధంగా మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. ఇదే విధంగా నా మిగతా వీడియోస్ అన్నిటినీ కూడా ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. చూడండి, ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మరి మీకు నచ్చితే కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching friends.